శుభమస్తు. శ్రీరామ జయం. జ్యేష్ఠమాసం ప్రారంభం. జ్యేష్ఠమాసానికి సంబంధించిన ప్రత్యేకమైన నియమాలు ఏమైనా ఉన్నాయా? జ్యేష్ఠమాసంలో జ్యేష్ఠుడు అంటే పెద్ద కుమారుడు, జ్యేష్ఠురాలు ప్రథమ పుత్రిక, వీరికి వివాహం చేయకూడదా? త్రిజ్యేష్ఠ అనే ఒక పదాన్ని వాడుతూ ఉంటారు. అంటే ఏమిటి? త్రిజ్యేష్ఠ సంబంధించిన ఆలోచనలలో ఈ జ్యేష్ఠ నక్షత్రానికి ప్రత్యేకతలు ఏమైనా జ్యోతిషం సూచించిందా అనే ఆలోచనలు చేస్తే, జ్యేష్ఠ నక్షత్రం ప్రధానంగా వివాహాలకు చెప్పిన మాసం. మాఘం మొదలుగా మాఘం, ఫాల్గుణం, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఈ 5 నెలలు వివాహాలు చేయడానికి అనుకూలమైనటువంటి కాలం. పైగా ఈ ఋతువు గ్రీష్మ ఋతువులో మొదటి భాగం. ఇంకా వర్షాలు ప్రారంభం కావు, కానీ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మొత్తం సంవత్సరానికి శిఖరాయమానంగా చెప్పబడ్డ మామిడి పళ్ళు, మల్లె పువ్వులు లభించే కాలం జ్యేష్ఠమాసంలో కూడా కనుక ఈ మాసంలో వివాహాలకు ప్రత్యేకం. అయితే కాలామృతం అనే ప్రత్యేక జ్యోతిష గ్రంథం, మరికొన్ని ఇతర జ్యోతిష గ్రంథాలు త్రిజ్యేష్ఠ విచారము అనే ఒక నియమాన్ని సూచిస్తూ కుటుంబంలో పెద్ద కుమారుడు, తొలి సంతానం, అలాగే మరి ఒక కుటుంబం, వధువుకు సంబంధించిన కుటుంబం, అందులో పెద్ద కుమార్తె తొలి సంతానం, వారిరువురికి జ్యేష్ఠ మాసంలో వివాహం చేయకూడదు. మాసం జ్యేష్ఠం, కుమారుడు జ్యేష్ఠుడు, కుమార్తె జ్యేష్ఠురాలు, ఈ మూడు అయిన కారణం చేత త్రిజ్యేష్ఠ వివాహం చేయకూడదు. అడవిలో చెట్టుగానైనా పుట్టవచ్చు కానీ ఇంటికి పెద్ద కుమారుడిగా పుట్టకూడదు అనే ఒక నానుడి తెలుగువారి ఇంట ప్రసిద్ధం. పెద్ద సంతానం అని చెప్పుకోవాలి కుమార్తెగా కూడా. బాధ్యతలన్నీ వారికే ఉంటాయి. ఇంటికి సంబంధించిన కష్టం, సుఖం, ఇబ్బందులు, బంధువులతో మాటలు, నిర్వహణ బాధ్యతలు పెద్దవాడికే ఉంటాయి. కర్మజ్యేష్ఠత్వం అనేటటువంటి పదాన్ని సంప్రదాయం ఈ పెద్ద కుమారుడికి బాధ్యతగా అప్పగించింది. కర్మజ్యేష్ఠుడు. జ్యేష్ఠ అన్న ఈ శబ్దాన్ని మనకు శ్రీరామాయణం కూడా వర్ణిస్తుంది. అధ్యాత్మ రామాయణంలో జ్యేష్ఠ ఏవత గృహ్ణీయాత్ పితృయంధన విశేషత. కనుక బాధ్యతతో కూడుకున్న నేపథ్యంలో ఈ నక్షత్రానికి కూడా చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యాన్ని జ్యోతిష శాస్త్రం వివరిస్తుంది. ఇందులో జ్యేష్ఠ నక్షత్రం కూడా ఒకటి ప్రత్యేకం. జ్యేష్ఠ మాసంలో కాకుండా జ్యేష్ఠురాలు, జ్యేష్ఠుడు ఈ ఇరువురికి వివాహం చేసే సమయంలో జ్యేష్ఠ నక్షత్రం కూడా అంగీకరించకూడదు. అప్పుడు కూడా అది త్రిజ్యేష్ఠ అవుతుంది. గమనించే అంశం అల్లా ఆ వరుడు కానీ ఈ వధువు కానీ తొలి సంతానం అయి ఉండాలి. ఏవైనా కారణాల చేత గర్భపాతం అయినప్పుడు తదుపరిగా పుట్టిన వారు జ్యేష్ఠ సంతానం కారు. అలా ఎవరైనా ఉంటే వారికి నిరభ్యంతరంగా వివాహం చేయవచ్చు. అమ్మాయి అబ్బాయి ఇరువురిలో ముందుగా అబ్బాయి పుట్టాడు. అమ్మాయిల జాబితాలో ముందుగా ఈ అమ్మాయి రెండవ సంతానమైనప్పటికీ అమ్మాయిలలో పెద్దమ్మాయి కదా కాబట్టి జ్యేష్ఠురాలు అనకూడదు. మొదట పుట్టినటువంటి సంతానం ఎవరైనా అంత మాత్రమే జ్యేష్ఠ పదానికి అర్హత కలిగి ఉంటారు అని ఈ శాస్త్రం వివరిస్తుంది. ఇది త్రిజ్యేష్ఠ విచారం. ఋతువుకి సంబంధించి మామిడి పళ్ళు, మామిడికాయలు, మాగాయి పచ్చడి, మల్లె పువ్వులు, ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నటువంటి ఈ జ్యేష్ఠమాసంలో వివాహాలు చేసిన ఎడల, గృహప్రవేశం చేసిన ఎడల రత్న లాభం, ధనవృద్ధి, రాజ్యవృద్ధి, కుటుంబ వృద్ధి అని చెప్పబడి ఉంది. కనుక సకల శుభాలకు ప్రారంభంగా ఈ జ్యేష్ఠ మాసాన్ని స్వీకరిద్దాం. నియమం తెలుసుకొని ప్రవర్తిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.